హాయ్ ఫ్రెండ్స్, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మనల్ని నిలబెట్టేది డబ్బు కాదు, వస్తువులు కాదు, మనసును తాకే మంచి మాటలే. ఒక మంచి మాట చీకట్లో వెలుగులా మారుతుంది. ఒక మంచి మాట మనలో ధైర్యం నింపుతుంది. ఒక మంచి మాట మనసును మార్చి మనిషిని గొప్పవాడిని చేస్తుంది. ఈరోజు అలాంటి హృదయాలను తాకే మంచి మాటలు తెలుసుకుందాం. ఈ మాటలు మీ ఆలోచనలను మార్చి మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తాయి. సహనం మహాబలం. కోపం కాకుండా సహనం చూపనవాడే నిజమైన శక్తివంతుడు. ఎందుకంటే కోపం ఒక క్షణంలో అన్నింటినీ నాశనం చేస్తుంది. కాని సహనం జీవితాంతం గెలుపును ఇస్తుంది. క్షమించేవాడు గొప్పవాడు. మనసులో కోపం పెట్టుకోకుండా క్షమించగలిగినవాడే నిజమైన మహోన్నతి సాధిస్తాడు. క్షమించడం అంటే బలహీనత కాదు, అది నిజమైన ధైర్యానికి నిదర్శనం. కోపం పెంచుకుంటే మనసు భారమవుతుంది, కాని క్షమిస్తే హృదయం తేలిక అవుతుంది. సత్యం శాశ్వతం. అబద్ధం కొంతకాలం నిలబడినా చివరికి కూలిపోతుంది. కాని సత్యం ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. సత్యాన్ని అనుసరించే వాడిని కాలం కూడా ఓడించలేడు. సత్యం జీవితంలో ధైర్యానికి, విజయానికి మూలం. శ్రమించేవాడే ఫలిస్తాడు. శ్రమ లేకుండా విజయాలు రావు. కష్టపడి పనిచేసిన వాడికే నిజమైన ఫలితం దక్కుతుంది. అలసట, కష్టాలు ఉన్నా ముందుకు సాగితే గెలుపు మనదే అవుతుంది. కష్టమే ఫలితానికి మూలం, విజయానికి తాళం చెవి. జ్ఞానం కన్నా గొప్ప సంపద లేదు. ఈ లోకంలో మరొకటి లేదు. డబ్బు, ఆస్తులు, భోగాలు అన్నీ క్రమంగా నశించిపోతాయి. కాని జ్ఞానం మాత్రం ఎప్పటికీ మనతోనే ఉంటుంది. సంపద దొంగల చేతికి, కాలప్రవాహానికి లోనవుతుంది. కాని జ్ఞానాన్ని ఎవరూ దోచుకోలేరు. జ్ఞానం మనకు గౌరవం, ధైర్యం, విజయాలను అందిస్తుంది. అందువల్ల జ్ఞానం సంపాదించడం జీవితంలో అత్యంత విలువైన సంపద. కాలం విలువైనది, వృధా చేయకు. కాలం అమూల్యం, దానిని జాగ్రత్తగా ఉపయోగించాలి. ఒకసారి పోయిన సమయం తిరిగిరాదు. ప్రతి క్షణం విలువైనదే, దానిని వృధా చేయకూడదు. సమయం అంటే జీవితం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని గౌరవించేవాడే విజయాన్ని సాధిస్తాడు. మంచి మనసే నిజమైన ఆభరణం. బంగారం, వజ్రాలు కళ్లను మెరిపిస్తాయి, కాని మంచి మనసు హృదయాలను గెలుస్తుంది. సహాయం చేసే మనసు శాశ్వతమైన కీర్తిని ఇస్తుంది. అహంకారం కంటే వినయం, దయ ఉన్న మనసే గొప్పది. మంచి మనసున్నవాడిని అందరూ గౌరవిస్తారు.
కృషి మనిషిని శ్రేష్ఠుణ్ణి చేస్తుంది. కష్టపడేవాడే నిజమైన గౌరవాన్ని పొందుతాడు. కృషి లేకుండా విజయాన్ని ఆశించడం వృధా. ఒక్కో కృషి మన భవిష్యత్తును నిర్మించే ఇటుక వంటిది. శ్రమ, పట్టుదల కలిసినప్పుడు విజయం తప్పక లభిస్తుంది. కృషి మనిషిని శ్రేష్ఠుడిగా, సమాజానికి ఆదర్శంగా నిలబెడుతుంది. దురాశ కన్నా తృప్తి గొప్పది. దురాశ మనసుకు ఎప్పుడూ శాంతి ఇవ్వదు, మరింత కావాలనే కోరికను పెంచుతుంది. తృప్తి మనిషికి నిజమైన ఆనందాన్ని అందిస్తుంది. మనకున్నదానితో సంతోషంగా ఉండగలిగినవాడే ధనవంతుడు. అధిక ద్రవ్య సంపాదన కన్నా సంతోషమే గొప్ప సంపద. తృప్తి గల హృదయం జీవనానికి నిజమైన శోభన. ఇతరులకు చేయు మేలు నీకు తిరిగి వస్తుంది. ఇతరులకు చేసిన మేలు ఎప్పటికీ వృధా కాదని గుర్తుంచుకో. మనస్ఫూర్తిగా చేసిన సహాయం తప్పక ఫలితమిస్తుంది. మంచి మనసుతో ఇచ్చిన దానమే తిరిగి నీకు ఆనందం ఇస్తుంది. నీ చేసిన మంచి పనులు నీకే రక్షణగా మారతాయి. ప్రపంచం నీకు నీ సత్కార్యాల ప్రతిఫలం తప్పక ఇస్తుంది. ధైర్యమే విజయానికి దారి. ధైర్యం ఉన్నవాడే కష్టాలను జయించగలడు. భయపడే మనసు విజయాన్ని అందుకోలేడు. ఆత్మవిశ్వాసమే ధైర్యానికి మూలం. సంకల్పం తోడైతే ధైర్యవంతుడు ఏదైనా సాధించగలడు. ధైర్యమే మనిషిని విజయపథంలో నడిపిస్తుంది. వినయమే నిజమైన శోభ. వినయం మనిషి వ్యక్తిత్వానికి అందాన్ని ఇస్తుంది. అహంకారం ఉన్నవాడిని ఎవరూ ఇష్టపడరు. వినయం ఉన్నవాడే అందరినీ గెలుచుకుంటాడు. మంచితనానికి మూలం వినయమే. వినయమున్న హృదయం శాశ్వత గౌరవాన్ని అందిస్తుంది. కష్టకాలంలో నిజమైన స్నేహితుడు తెలుస్తాడు. సుఖంలో అందరూ తోడుగా ఉంటారు, కాని దుఃఖంలో కొద్దిమందే నిలుస్తారు. కష్ట సమయంలో మనకు అండగా నిలిచేవాడే నిజమైన స్నేహితుడు. నిజమైన స్నేహం పరీక్షించబడేది ఇబ్బందుల సమయంలోనే. లోపల నుండి సహాయం చేసే స్నేహమే శాశ్వతం. కష్టకాలంలో తోడుగా నిలిచిన స్నేహితుడు జీవితానికి వరప్రసాదం. మనసు శుభ్రమైతే జీవితం మధురం. మనసు శుభ్రంగా ఉంటే ప్రతి పని సాఫల్యంగా సాగుతుంది. అసూయ, ద్వేషం లేని హృదయం ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇస్తుంది. శుభ్రమైన మనసే నిజమైన సంపద. మనసు పరిశుద్ధంగా ఉంటే జీవితం మధురమవుతుంది. శాంతి, సంతోషాలు శుభ్రమైన మనసులోనే పుడతాయి.
దేవుని నమ్మకం జీవన బలమే. దేవుని నమ్మకం మనిషికి నిజమైన బలాన్ని ఇస్తుంది. ఆ విశ్వాసముంటే ఏ కష్టం చిన్నదిగానే అనిపిస్తుంది. దేవుడిని నమ్మిన హృదయం ఎప్పుడూ ధైర్యంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసానికి మూలం దేవుని విశ్వాసమే. దేవుని నమ్మకమున్న జీవితం ఎల్లప్పుడూ సుఖశాంతులతో నిండిపోతుంది. కష్టాలు రాకుండా ఎవ్వరూ ఎదగలేదు. జీవితంలో ఎదురయ్యే కష్టాలే మనల్ని బలవంతులను చేస్తాయి. కష్టాలు లేకుండా వచ్చిన విజయానికి విలువ ఉండదు. అడ్డంకులను అధిగమించినవాడే నిజమైన గెలుపు రుచి చూస్తాడు. కష్టాలను భయపడకుండా స్వీకరించినవాడే మహానుభావుడు అవుతాడు. ఆత్మవిశ్వాసం ఉన్నవాడు ఎప్పుడూ గెలుస్తాడు. మనమీద నమ్మకం లేకపోతే ఏదీ సాధ్యం కాదు. ఆత్మవిశ్వాసమే మనలో శక్తిని రగల్చుతుంది. సమస్యల ముందు తలవంచకుండా నిలబడటమే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం ఉన్నవాడి అడుగులు ఎప్పుడూ ముందుకు సాగుతాయి. ప్రతిరోజు కొత్త అవకాశం. నిన్నటి తప్పులు ఈరోజు సరిచేసుకోవచ్చు. కొత్త ఉదయం కొత్త ఆశలు ఇస్తుంది. ప్రతిరోజును కొత్త అవకాశంగా చూడాలి. జీవితం ప్రతిరోజు కొత్తగా మొదలవుతుంది. అహింస పరమో ధర్మః. హింసతో సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కావు. అహింసే శాంతికి మార్గం. అహింసతోనే సమాజం అభివృద్ధి చెందుతుంది. అహింసను అనుసరించేవాడు దేవునికి ప్రియుడు అవుతాడు. ఇవే ఫ్రెండ్స్ ఈరోజు మనం విన్న మంచి మాటలు. మీ హృదయాన్ని తాకాయని ఆశిస్తున్నాను. ఈ మాటలు మీ జీవితానికి వెలుగు, మార్గదర్శనం అవ్వాలని కోరుకుంటున్నాను. మా వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక, ప్రేరణాత్మక మాటల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.